మానసిక ఆరోగ్య పరిరక్షణలో ప్రజలకు అవగాహన కల్పించేందుకు బ్రహ్మకుమారీస్ SR Nagar branch, Asha hospitals, Mahatma Gandhi institute of technology సంయుక్తంగా SR నగర్లో మానసిక ఆరోగ్య కండిషనింగ్ శిబిరాన్ని నిర్వహించాయి. ఈ శిబిరం ముఖ్యంగా పరీక్షల సమయంలో విద్యార్థులకు మానసిక ఆరోగ్యంపై అవగాహన కల్పించడాన్ని లక్ష్యంగా పెట్టుకుందని బ్రహ్మకుమారీస్ మాధవి తెలిపారు. ఈ కార్యక్రమంలో డిజిటల్ డిటాక్స్, సాధారణ ఆరోగ్యం, మాదక ద్రవ్య వ్యసనం నుంచి విముక్తి, నివారణ సంరక్షణపై అవగాహన కల్పించేందుకు ప్రత్యేక ఫోటో ప్రదర్శన ఏర్పాటు చేశారు. అలాగే మానసిక నిపుణులు, మనస్తత్వవేత్తలు, కౌన్సిలర్లు ఉచిత వైద్య పరీక్షలను అందించారు.
యువత కనుక మానసికంగా ధైర్యంగా మరి స్టేబుల్ గా ఉన్నట్లయితే ప్రపంచాన్ని ఎంతో చక్కగా సరైన మార్గంలో పెట్టగలుగుతారు. కాబట్టి ప్రత్యేకంగా ఈ రోజుల్లో యూత్ అనేక రకాల ఆకర్షణలో పడి తన మానసిక ఆరోగ్యం పైన అటెన్షన్ పెట్టట్లేదు. మెంటల్లీ వీక్ అయ్యి చిన్న చిన్న వాటికే చాలా చేయకూడని పనులు చేయటం, తీసుకోలేని నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఒక సక్రమ మార్గంలో పెట్టడానికి, వాళ్ళలో ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తీసుకురావడానికి మేము ఈ మైండ్ కండిషనింగ్ ప్రోగ్రామ్ అనేది అరేంజ్ చేయడం జరిగింది.